గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మారిపోయి అభివృద్ధే లక్ష్యంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఆనందంగా గడుపుతున్నటువంటి తరుణంలో పది సంవత్సరాలుగా రకరకాల స్టేజుల్లో రకరకాల ఇబ్బందులు పడి పీడించబడ్డటువంటి నాయకత్వం అంతా కూడా ధైర్యం తెచ్చుకొని రాబో రోజుల్లో ఇక్కడ ఇంకా బీఆర్ఎస్ నాయకత్వం లేదు, ఇక్కడ మనుగడ లేదు అని గుర్తించి ఆ ధైర్యాన్ని కూడగట్టుకొని ఇంకా సవాలే లేదని స్టార్టింగ్లో ఒక పదిహేను పదిహేను నెలలు గమనించిండ్రు, ఎక్కడ జరుగుతుంది, గ్రాఫ్ ఎక్కడ పెరుగుతుంది, ఏం జరుగుతుందని గమనించి ఎట్టి పరిస్థితుల్లోనూ రాబో పది సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ జెండానే రెపరెపలాడుతుందని నిర్ణయం తీసుకొని మూకుమ్మడిగా ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎన్నో రకాలుగా ఎవరి స్టేజుల్లో వాళ్ళు ఎన్నో రకాలటువంటి రాజకీయ పరిస్థితుల్లో బాధలు అనుభవించిన వాళ్ళే ఉన్నారు. ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీలో మీతో పాటు నేను కూడా పనిచేసిన వ్యక్తినే, చాలా మందికి తెలుసు. టీఆర్ఎస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మీతో పాటు నేను కూడా జెడ్పీటీసీగా హన్వాడ మండలం నుంచి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తిని, కలిసి ప్రచారం చేసిన వ్యక్తిని, మాజీ మంత్రి గారితోన కలిసి ప్రచారంలో పాల్గొన్న వ్యక్తిని. పొద్దున్నే టీఆర్ఎస్ పార్టీలో నేను జెడ్పీటీసీ గెలిచినాక ఎమ్మెల్యే ప్రచారంలో కూడా ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గరికి ఎమ్మెల్యే గారు అప్పుడున్న మాజీ మంత్రి గారి బండి వస్తే ఇద్దరం కలిసి ఒకటే బండిలో పోయేటోళ్ళం. చాలా గ్రామ గ్రామాలు యువతనంతా తిరిగి కూడగట్టుకొని గెలిచింది రెండు వేల పద్నాలుగులో అయితే రెండు వేల పదిహేను వరకు అంటే దాదాపుగా రెండు మూడు నెలల్లోనే అంతరాయం ఏర్పడ్డది. అంటే నిజంగా నేను దానికి గర్వంగా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ పదేళ్ళు జర్నీ చేసింటే నేను కూడా అతలాకుతలం అయిపోయి చాలామంది ఇప్పుడు ఇబ్బందులు పడి చాలా ఘోరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు. ఆ పరిస్థితి రాలే, రెండు నెలలకే గుర్తుపట్టిన ఆ భగవంతుడు నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు భగవంతుని ముందుగా జ్ఞాపకం చేసుకుంటా. రెండే నెలలు పట్టింది. మూడు వేల ఐదు వందల ఓట్లతోన గెలిస్తే, రెండు వేల రెండు వందల ఓట్లతోన గెలిస్తే మూడు వేల ఐదు వందల మెజార్టీ ఇచ్చింది ఆ రోజు హన్వాడ మండలం. మామ్నార్ నుంచి ఎనిమిది వందల ఓట్లు మైనస్ వచ్చినాయి. ఇంత భయంకరంగా వాస్తవంగా చెప్తా ఉన్నా, కులాలు కాదు మతాలు కాదు. ఆ రోజు కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి గారు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. మీకు కొన్ని విషయాలు తెలియాలని చెప్తున్నా. కానీ ఆ రోజు కూడా వాస్తవానికి కులం మతం అనే మాట పాలమూరులో లేకుండే, లేదు కూడా, ఇప్పటికి కూడా అన్నదమ్ములాగా కలిసి ఉండేటోళ్ళం. ఆ రోజు కూడా శ్రీనివాస్ గౌడ్ అనేటోళ్ళు ఒక ఉద్యమ నేత, ప్రజలకు ఉపయోగపడతాడు, పాలమూరు బిడ్డ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడని నేను కూడా చూసి నేను కూడా నమ్మి కులాలకు మతాలకు అని అను అసలు ఏమాత్రం లెక్క చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే చేయాలని డెడికేటెడ్గా పనిచేసిన, మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా పనిచేసిన. ఏ కులం చూడలే ఆ రోజు. ఒకవేళ కులాలు మతాలు మనకు ఫీలింగ్ ఉంటే ఆ రోజు నేను యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వెంబడి పోయి అక్కడ పనిచేయాలి. ఆయన ఓడిపోయింది రెండు వేల ఓట్లతో. అప్పుడు హన్వాడ మండలం ఇచ్చింది మూడు వేల ఐదు వందల లీడు. కానీ ఆ మనసులో అవి లేవు మనకి, ఇప్పటికి కూడా లేవు. రాజకీయం వేరు, కుల మతాలు వేరు అనుకుని రాజకీయం వచ్చినప్పుడు మాత్రం ఒక మంచి నేతను ఎన్నుకొని పాలమూరు అభివృద్ధి కోసం పాటుపట్టలు చేయడానికి అన్ని కులాలు మతాలు ఒకటై పనిచేస్తాయి. ఇక్కడ ఏ కులం మతం పట్టించుకోకుండా మన నాయకుడు మనకు అభివృద్ధి చేస్తాడా, మన నాయకుడు మనకు మంచిగా ఉన్నాడా, ఈ రెండే విషయాలు చూస్తారు. చూసిండ్రు కాబట్టి ఆ రోజు శ్రీనివాస్ గౌడ్ని గెలిపించిండ్రు. తెలియక కులం మతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలు చేసి గెలిపించిన తర్వాత నిజంగా చెప్తా ఉన్నా, ఇప్పటికి కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాడు, మేము కార్లు కొనకూడదా, మేము గుర్లు బిల్డింగ్లు కట్టకూడదా, మేము తెల్లబట్టలు వేయకూడదా అని. మీరు కార్లు కొనాలి, బిల్డింగ్లు కట్టాలి, తెల్లబట్టలు వేయాలి. కానీ చాలామంది మా బీసీ బిడ్డలు కూడా కార్లు కొనాలి, బిల్డింగ్లు కట్టాలి, తెల్లబట్టలు వేయాలి. ఎంతమంది వేసారు మీరు? గుడ్డ మీద చేసుకొని చెప్పండి. ఆయన ఎంబడి ఉన్న అనుచరులందరూ ఎంతమంది బాగుపడ్డారు? నేను కళ్ళతోనే చూస్తూ ఉన్నా, అప్పుల పొత్తు అయిపోయినరు, ఇబ్బందులు పడ్డారు, నానా హింసకు గురైనరు. కానీ ఆయన ఒక్కడు మాత్రం కార్లు, బిల్డింగ్లు వేల కోట్లు సంపాదించిండు. ఆ రోజు ఎలక్షన్లో వచ్చినప్పుడు లక్ష రూపాయలకి ఇబ్బంది పడ్డాం. నేను అంతరంగంగా సాక్షిని. నేను ఒక లక్ష రూపాయలు ఒక దగ్గర నుంచి తెప్పియడానికి ఒక గంట సేపు వెయిట్ చేసినాం. ఎలక్షన్లో ఫస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక్క లక్ష కోసం ఒక గంట ఆగిన ఇద్దరం, నేను శ్రీనివాస్ గౌడ్ గారు. ఇప్పుడు ఒకరు వెయ్యి కోట్లు అంటున్నారు, ఒకరు ఐదు వందల కోట్లు అంటారు, రెండు వేల కోట్లు అంటున్నారు. మన కళ్ళ ముందర కనిపించేది కోట్ల రూపాయలు. సరే, ఆయన సంపాదించుకున్నాడు. ఈ అనతి కాలంలోనే అంత పెద్ద బిజినెస్ ఏం చేసిండో నాకైతే తెలియదు, మీకు తెలిసి ఉండాలి. మీరు చూసిండ్రు, పక్కలు ఉన్నారు. రిజిస్ట్రేషన్, ఒక ప్లాటు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కూడా భయపడేటటువంటి కర్మను అనుభవించింది పాలమూరు. ఒక ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే ఆ ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఇంటిమేషన్ పోవాలి, పలానోడు రోడ్డు పెట్టి ఐదు వందల గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాడు, వీడు పోయి పర్మిషన్ తీసుకోవాలి ఐదు వందల గజాల ప్లాట్ కూడా. ఇంత దారుణమైన పరిస్థితులు అనుభవించినారు అంటే కంప్లీట్గా స్వేచ్ఛ లేకుండా మన జీవితాన్ని మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఆ రకంగా ఆయన ఆస్తులు సంపాదించుకుంటా మిమ్మల్ని నన్ను అందరినీ కలిపి బికారులను చేసుకుంటా రోడ్డు మీద తిప్పుకుంటా పోయిండు. ఎవ్వరికి ఆనందం లేదు. బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు బీసీ బిడ్డలు అంటారు. బీసీ బిడ్డలను అందరినీ జైళ్ళ పాలు చేసింది ఆయన కాదా? బీసీ బిడ్డల మీద కేసులు పెట్టింది ఆయన కాదా? ఢిల్లీలో ఉన్న గల్లీలో ఉన్న అమాయకులు రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలను కూడా లెక్క చేయకుండా తీసుకుపోయి జైల్లో పెట్టింది ఆయన కాదా? చిన్న ప్రింటింగ్ ప్రెస్ నడుపుకునేటోన్నో, వ్యాపారం చేసుకునేటోన్నో, పదిహేను వేలకు పనిచేసే విశ్వనాథ్ బాండేకర్ను వాళ్ళందరినీ తీసుకుపోయి ఇక్కడ అమరేందర్ రాజు గారు ఆ పార్టీలో పనిచేసిన వాడిని కూడా తీసుకుపోయి రిమాండ్ చేసిన వ్యక్తిత్వం ఆయనది కాదా? మనకు మనకే తగాదాలు పెట్టి బీసీ బిడ్డలకు బీసీ బిడ్డలకు తగాదాలు పెట్టి పొడుచుకొని చంపుకునే స్థాయికి కూడా వాళ్ళ మధ్యన వివాదాలు సృష్టించింది ఆయన కాదా? ఏసీ ఏ బీసీ బిడ్డను హక్కున చేర్చుకున్నాడు చెప్పండి. ఈ రోజు నేను డైరెక్ట్గా ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా, ఇప్పుడు నీవు రంగులు మార్చి వేషం వేసుకున్నంత మాత్రాన బీసీ బిడ్డలు నమ్ముతారా? ఒక్క బీసీ బిడ్డను తీసుకొచ్చి ఈయనకు నేను న్యాయం చేసినా, నాతో పాటు నా సమానంగా ఈయన ఎదగడానికి నేను మెట్లేసినా అని చూపించమని చెప్పండి. నీవు సంపాదించుకునేది గొప్పతనం కాదు. పాలమూరు అభివృద్ధిలో బీసీ బిడ్డలందరూ ఉన్నత పదవుల్లో ఉండి వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు మారిస్తే నిన్ను బీసీ లీడర్గా సమాజం గుర్తిస్తుంది. కానీ నీవు, మీ తమ్ముడు, మీ వ్యవహారాలు, మీ బామ్మార్దులు మాత్రమే సంపాదించుకొని మిమ్మల్ని నమ్ముకొని కష్టపడి పనిచేసిన వాళ్ళని రోడ్లకు ఈడిస్తే మాత్రం బీసీ బిడ్డలు నిన్ను క్షమించరు. పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ఆత్మవిశ్వాసంతో చెప్తా ఉన్నా, వచ్చిన వెంబడే మైనార్టీల నుంచి స్టేట్ మొత్తంలో అతిపెద్ద పోస్ట్ అయిన మైనార్టీ కమిషన్ చైర్మన్గా మన ఉబేదుల్లా కొత్వార్ గారు ఆ సామాజిక వర్గం నుంచి పెద్ద పోస్టులో కూర్చున్నారు. యాదవుల నుంచి ముడా చైర్మన్గా యాదవ సమాజానికి సంబంధించిన వాళ్ళు మరియు పార్టీలో కష్టపడ్డ సీనియారిటీ ఉన్న నేతగా లక్ష్మణ్ యాదవ్ గారు ముడా చైర్మన్గా కూర్చున్నారు. ముదిరాజ్ బిడ్డగా వైస్ చైర్మన్గా పెద్ద విజయ్ గారు కూర్చున్నారు. అట్లా అంటే ఉన్నతమైన పదవులలో కూడా అందరికీ న్యాయం చేస్తూ ఏ రోజు కూడా, ఇప్పుడు నేను చెప్తున్నా, ఆయన ముందల ఒక పెద్ద బండి వేసుకొని పోవాలంటే కూడా భయపడే రోజులు ఉండేనా లేకుండా, కొత్త ఇంటికి దొరకపోతే కూడా ఇంటి దిక్కు మీనికే కిందికి చూస్తుండేనా అనుకునేటోళ్ళు నెక్స్ట్ రోజు వచ్చి ఎవడో ఒకటి గీత పెట్టి దాన్ని కొట్టే ప్రయత్నం చేస్తుండేని. ఎమ్మెల్యే గారు ఎంత సింప్లిసిటీ అంటే, నేను నిజంగా నేను ఒక పొలిటికల్ స్కూల్లో ఒక స్టూడెంట్గా చెప్తా ఉన్నా, మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే గారి బండి కన్నా వాస్తవంగా అందరు బండ్లు నాది కానీ, ఆనంద్ గౌడ్ గారిది కానీ, ఇంకోటిది కానీ, ఇంకోటిది కానీ, లక్ష్మణ్ గారు కానీ అందరికన్నా పెద్ద, అంటే ఆయన బండి కన్నా మావే పెద్ద పెద్ద బండ్లు. ఒక్కరోజు కూడా అన్న మా బండ్లు పెద్దగానే మీ బండి చిన్నగా ఏంటంటే నాకు ఇట్లే ఇష్టం, నేను ఇట్లే ఉంటా, మీరు తెచ్చుకోవాలి, మీరు హాయిగా ఉండాలి అంటే అందరినీ కూడా సమాన దృష్టితో ఇంకించు కూడా ఈంచంతా కూడా ఈర్ష్యాద్వేషం లేకుండా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా నేను. ఒక ఇల్లు లేకుండా పాలమూరులో కూడా అంత ఒక సామాన్యమైన ఒక ఒక క్లాస్ టీచరు, ఒక సోషల్ వర్కరు, ఒక సిపిఐ సిపిఎం అంటే ఒక ఒక ఆదర్శాలు ఉన్న వ్యక్తి నాకు అనిపిస్తుంది. కొంతమంది నక్సలైట్లో కూడా మహానుభావులు ఉంటా ఉంటారు, అంటే కింద పడ్డ అట్టడున పడ్డ పేదలను మీదకి తెచ్చేటోళ్ళు ఎవరో నూటికోరు ఉంటా ఉంటారు. అంటే అటువంటి భయంకరమైన ప్రజలను పైకి తేవడానికి ఉన్నటువంటి భావాలన్నీ కలిపిపుచ్చుకొని అసలు డబ్బు మీద వ్యామోహం లేని లీడర్ను మొట్టమొదటిసారిగా నా జీవితంలో ఎమ్మెల్యే గారిని చూస్తా ఉన్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉన్నా, రవ్వంత వ్యామోహం లేదు. కార్యక్రమాలు నడవాలి, విద్యానిధికి డబ్బులు కావాలి, జీతం తీసుకుపోయి విద్యానిధికి ఇచ్చి ఆ విద్యానిధి ద్వారా స్కిల్ సెంటర్లు, డెవలప్మెంట్ సెంటర్లు, బాత్రూమ్లు అని ఏర్పాటు చేసి, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నిన్న ఒక మంచి పారిశ్రామికవేత్త ఎన్ఆర్ఐ దగ్గర ఒక అర్ధగంట పది నిమిషాలు టైం దొరికింది. టైం దొరికితే అన్న ఒక అవకాశం ఉంటే ఒక ఐదు నిమిషాలు కలిసిపోండి, అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్తే ఒక చిన్న డిన్నర్లో కూర్చున్నాము. కూర్చుంటే నేను అనుకున్నాను ఏదన్నా బిజినెస్ ప్లాన్లో ఇంకేదన్నా ఇంకేదన్నా మాట్లాడతాడేమో, నేను నిజంగా మనస్ఫూర్తిగా అదే అనుకున్నా. మా మామనారు ఉమ్మడి జిల్లాలో ఒక పన్నెండు వందల చిల్లర డిజిటల్ బోర్డులు కావాలి, దానికి ఏమైనా సాయం చేయండి, దాన్ని కూడా ఇన్స్టాల్మెంట్లలో మా విద్యానిధి ద్వారా కడతా అని చెప్పిండు. అంటే ఎటు చూసినా ఎటు పోయినా ప్రజలు విద్యావంతులను చేస్తే బాగుపడతారు, బీసీ బిడ్డలందరినీ కూడా రాజకీయంగా విద్యాపరంగా చైతన్యవంతులను చేస్తే బాగుపడతారు. రాజకీయం చేయకూడదు, మనము అభివృద్ధి మాత్రమే చేయాలి, కక్షలు దౌర్జన్యాలు ఉండకూడదు ఇక్కడ అని చెప్పి అనుక్షణం మమ్మల్ని అందరినీ బెత్తం పట్టుకొని స్కూల్ టీచర్ నిలవరించినట్లుగా పలానా అడుగు తప్పేస్తున్నారు, ఇట్లా పోండి, ఇక్కడ నుంచి ఇట్లా పోండి, ఇక్కడ నుంచి ఇట్లా పోండి, ఆవేశాలకు పోవద్దు, పాలమూరు ప్రజలు కోరుకునేది అభివృద్ధి, ప్రశాంతత, దానికే మనం బాట వేయాలి, శత్రువునైనా సరే ప్రశాంతంగా బతకనిచ్చేటట్లుగా మన వ్యవహారం ఉండాలి అని చెప్పి అనుక్షణం మాకు ఒక టీచర్ లాగా బెత్తం పట్టుకొని చెప్పినట్లుగా మమ్మల్ని ఆద ఆయన ఆదర్శంగా తీసుకొని మేము నడుస్తూ ఉన్నాం. ఈ రెండేళ్ల ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆయన ఓడిపోయిన తర్వాత మనం అందరం కూడా కామన్గా, నేను కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాజీ చైర్మన్ కానీ మిగతా అందరూ కూడా మేమందరం కూడా అసలు ఏంది ఇంత దౌర్జన్యాలు చేసిండు కదా, ఏంది ఇంత పరిస్థితి అని అంటే దౌర్జన్యానికి సమాధానం అభివృద్ధితోనే చెప్పుదాం, ప్రజల క్షేమంతోనే చెప్పుదాం, ప్రశాంతతతో చెప్పుదాం అని చెప్పి అహర్నిశలు నిన్న ఒక గంట అర్ధగంట గంట తిరిగిన టేబుల్ టేబుల్ తిరిగి ఈ డెవలప్మెంట్ కోసం ఎక్కడి నుంచి ఒక పది కోట్లు తేవాలి, ఐదు కోట్లు తేవాలి, నాలెడ్జ్ హబ్కు ఎక్కడి నుంచి మనం డబ్బులు తీసుకురావాలని చెప్పి అనుక్షణం పాలమూరు గురించి ఆలోచన చేస్తూ ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకుపోకుండా ఉన్న జీతాన్ని కూడా విద్యానిధికి దానం చేస్తూ నిజంగా చాలా టఫెస్ట్ జీవితం. వెనకటికి ఆదర్శంగా ఉన్న పాత మనుషులను చెప్పుకుంటాం మనం, రూపాయి కూడా లేకుండా ఉన్న నాయకులను చూసినాం మనం అని చెప్పి అదే విధంగా అదే స్వచ్ఛమైన రాజకీయాలు పక్కకు పెట్టండి, నాకు అవకాశాలు ఏవి రావచ్చు రాకపోవచ్చు, జీవితకాలం చేయబట్టి ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయనకు నా శాతనైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తూ ఏ పదవి లేకున్నా ఆయన వెంబడి నేనైతే మీతో పాటు నేను ఎల్లకాలం ఉంటానని చెప్పి మీ అందరి సాక్షిగా నేను చెప్తా ఉన్నా. ఇటువంటి నాయకులు మనకు దొరకరు. ఆనిముత్యాలు లాంటి నాయకులను పోగొట్టుకోకూడదు. పాలమూరు అభివృద్ధి చేసుకోవాలన్నా మనమందరం కూడా దుర్మార్గుల చేతిలో పడకూడదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, కొన్ని భయంకరమైన నిజాలు బయటికి చెప్పకూడదని నేను చెప్పను. మీకు తెలియకుండా మీరు భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి వందల మంది ముఖ్య కార్యకర్తల ఫోన్లు విన్నటువంటి దుర్మార్గుడు ఇంతకుముందు ఉన్న ఇక్కడ లీడర్. వాస్తవాలు చెప్తా ఉన్నా నేను. అటువంటివి ఎన్నో వ్యవహారాలు ఉన్నాయి. అంటే మన ప్రైవేట్ లైఫ్ను కూడా తొంగి చూడడానికి ఆయన చేసినటువంటి చర్యలు భయానకం. అవి కూడా రోజు రోజు వారీగా వస్తాయి. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కానీ ఏ మతము కులము లేకుండా ఇంతకుముందు ఎట్లా కలిసి ఉన్నామో అన్ని రకాల వర్గాలను కలిసి ఒక అభివృద్ధి కోసం పోరాడే నాయకుడిని ఏ కులంలో ఉన్న పైకి తెచ్చుకునేటటువంటి ఒక ఐకమత్యం మనకు మనకందరికి ఉండాలని కోరుకుంటూ, రాబో కాలంలో మీ యొక్క నాయకత్వానికి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే గారి ఆశీర్వాదం కానీ మా తోడ్పాటు కానీ ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమానికి తండోపతండాలుగా వచ్చి జైన్ కావడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకునికి కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.